ఎర్లీ మార్నింగ్ టైంలో ఫుల్ గాలితోటి ఫుల్గా రెయిన్ వచ్చేసింది. చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లన్నీ ఇరిగిపోయాయి. ఇది చాలా బాగుండే ఈ చెట్టు అయితే. ఇదిగో చూడండి, ఇంత ఫ్లవర్స్ తోటి ఉన్న చెట్టు, మంచిగా పెద్ద చెట్టు, వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుండేది. మొత్తం పడిపోయి అసలు ఇరిగిపోయింది, సగానికి వచ్చేసింది. ఇది చూడండి కొమ్మలు ఎట్లా పడిపోయా. ఇంకా హైలైట్ ఏంటంటే చూడండి, ఈ కొప్పడి చెట్టు సగానికి ఇరిగిపోయింది.
ఇది కూడా ఇలా.
ఎందుకంటే దీనికి చాలా కాయలు ఉండేవి. ఇదిగోండి కాయలు, ఇన్ని కాయలు ఆ ఒక్క చెట్టుయే. పాపం మా మమ్మీ వాళ్ళు ఈ చెట్టుని చాలా బాగా చూసుకుంటూ ఉండే, ఎందుకంటే ఫుల్ కాయలు వచ్చేటి దీనికి. చాలా వెరైటీ చెట్టు ఇది. ఈ కొప్పడికాయలలో ఎందుకంటే మినిమం ఒక ఫిఫ్టీ సెవెంటీ వరకు కాయలు ఒకటే చెట్టుకుండేటివి. ఆ వేటికి మార్నింగ్ వచ్చిన గాలి దుమారం వర్షానికి సగానికి ఇరిగిపోయి పడిపోయింది. పాపం మా డాడీ చెట్టు తీసి బయట పడేసిండు. బట్ కాయలు చూస్తుంటే చాలా బాధేసింది. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉండే అవన్నీ పడేసిండు. ఇవన్నీ పక్కకు తీసి పెట్టాడు, మేబీ పండుతాయేమో చూద్దామని. పిల్లల్లో ఎన్ని వాటర్ నిలిచిపోయాయో. ఇదంతా మొత్తం వంకాయ తోట, వంకాయలు మరియు టమాటా బెండకాయ ఉంటుంది, మూడు పెట్టారు. ఫుల్గా వాటర్ నిండిపోయింది.